SAPALA ORGANICS అని ఇక్కడే నాచారంలో ఉంది. సో జపాన్ Yella Reddy శాస్త్రవేత్త అనేది కామన్ పదం ఈ ఏరియాలో. సో నేను ఇక్కడే ఐఐసిటీలో పిహెచ్డి చేసి నైన్టీన్ నైంటీ ఫోర్లో జపాన్ పోయి ఇరవై రెండు సంవత్సరాలు జపాన్ టొయోటా తరఫున ఇండియాలో పనిచేసి టెక్నాలజీ డెవలప్మెంట్ ఈ ఇన్స్టిట్యూట్తో చాలా పేటెంట్స్, పీ చాలా పబ్లికేషన్స్, ఇక్కడ ఎంతోమంది సైంటిస్టులను కూడా నేను రిక్రూట్ చేసి చేసిన వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు. చాలా సంతోషం. ముఖ్యంగా గొప్ప మేధావి రామ్ మాధవ్ జీ గారి పక్కన కూర్చొని ఆయన ముందు మాట్లాడాలంటే కొంచెం జంక్ ఉంది. బట్ నాకున్న ఎక్స్పోజర్ ఇరవై సంవత్సరాల పై చిలుకు జపాన్లో ఉండడం. సో జపాన్ అభివృద్ధి ప్రపంచం అంతా తెలిసిందే, వాళ్ళు క్వాలిటీ అయినా మనుషులు కానీ. సో జపాన్ అనే కంట్రీ బహుశా భూప్రపంచం ఒక స్వర్గం లాంటి ప్లేసు. సో అలాంటి ప్లేస్లో ఉన్నాను కాబట్టి నాకు చాలా విషయాలు తెలుసు కాబట్టి సో రేపు భారతదేశం రెండు వేల నలభై ఏడు వరకు అభివృద్ధిలో పాల్పంచుకునే డిస్కషన్లో భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంది. అన్నిటికంటే గ్రేట్నెస్ నాలాంటి వందలాది మందిని సైంటిస్టులను ప్రొడ్యూస్ చేసి ప్రపంచమంతా పెద్ద పెద్ద కంపెనీలో పెద్ద సీఈఓ లెవెల్ ఉన్న వాళ్ళని తయారు చేయడం అనేది అన్నింటిలో గొప్ప విషయము. ముఖ్యంగా ఐఐసిటి అనే పేరు వచ్చే ముందర అది ఇది రీజనల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అనే పేరు ఉండేది. సో మేము స్టూడెంట్ ఉన్నప్పుడే రీజనల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ నుంచి ఐఐసిటి పేరు మారింది. సో అప్పుడు నైన్టీన్ ఫార్టీ ఫోర్లో పెట్టినప్పుడు ఇక్కడున్న ప్రాంత ప్రజల అవసరాల రీసెర్చ్ అవసరాల కొరకు ఏర్పడిన ల్యాబొరేటరీ తర్వాత తర్వాత అభివృద్ధి చెంది నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో చాలామంది సైంటిస్టులను ప్రొడ్యూస్ చేసి చాలా టెక్నాలజీ ప్రొడ్యూస్ చేసి ఎన్నో డ్రగ్ టెక్నాలజీని కూడా ఇచ్చింది. ఇది ఒక గొప్ప రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది నా అభిప్రాయం.